Myna Stories.
సాయంత్రం వినోద్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. అతణ్ణి చూసి మానస చేసే పని పక్కన పెట్టి అతనికి కాఫీ పెట్టి ఇస్తుంది. వినోద్ సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడు. ఏమండి, మధ్యాహ్నం భోజనం చేశారా?
ఆ చేశాను. హోటల్ నుంచి పార్సిల్ తెప్పించుకున్నానులే.
రేపట్నుండి అలా జరగనివ్వను
ఇలా ఇప్పటికి నువ్వు ఎన్నిసార్లు చెప్పుంటావు, నేను ఎన్నిసార్లు వినుంటాను
అని వెటకారంగా అంటాడు వినోద్. ఏమండి, మా అమ్మవాళ్లు ఫోన్ చేశారు అని విషయం చెప్తుంది మానస.
10 రోజులంటే నాకెక్కడ కుదురుతుంది?
అది కాదండి, పెళ్లి చూపులకు కూడా వెళ్ళలేదు మనం. కనీసం పెళ్ళికైనా మా తమ్ముడు కోరుకున్నట్టు ముందు వెళ్ళకపోతే బాధపడతాడు.
అయితే నువ్వు వెళ్ళు, నేను పెళ్ళికి ముందు రోజు వస్తాను.
సరేనండి, నేను పిల్లలు వెళ్ళొస్తాము.
పిల్లలా? పిల్లలెందుకు? అన్ని రోజులు సెలవులు పెడితే వాళ్ళ చదువు పాడైపోతుంది. పైగా త్వరలో పరీక్షలు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు నాతో ఉంటారులే.
అంటే పిల్లల్ని సవరించటం, స్కూలుకి పంపించటం మీకు కష్టం కదా అని.
కష్టమా? నీలాంటి వివరం లేని వాళ్ళకే ఏ పని ఎప్పుడు చేయాలో తెలియక కష్టంగా అనిపిస్తుంది. కానీ నాలాంటి వాళ్ళకి కాదు. నువ్వు వెళ్ళాక ఎలా చేస్తానో చూడు. నీకంటే ముందే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపిస్తా. వాళ్ళకి కావలసినవన్నీ వండి పెడతాను. నువ్వు లేకపోయినా ఆ లోటు లేకుండా చేస్తాను
అని మానసని చులకనగా మాట్లాడతాడు వినోద్. మానస మనస్సులో, ఎందుకండి ప్రతిదానికి నన్ను తీసేసి మాట్లాడతారు? నేను ఇంట్లో దేనికి పనికిరాని వస్తువును, నా వల్ల ఏ ఉపయోగం లేనట్టు ఎందుకు నేనంటే అంత చులకన అని అనుకొని బాధపడుతుంది. కొద్ది రోజుల తర్వాత తమ్ముడు పెళ్లికోసం మానస పుట్టింటికి వెళ్తుంది. వినోద్ వంటగదిలో వంట చేస్తూ ఉంటాడు. ఒకవైపు కూర, మరోవైపు టిఫిన్ హై ఫ్లేమ్లో పెట్టి వండుతూ ఉంటాడు. మరోవైపు కూతురు కొడుకు కేకలు పెడుతూ ఉంటారు.
నాన్నా త్వరగా రా, నాకు జడ వెయ్యాలి, స్కూల్కి లేట్ అవుతుంది. నాన్నా నా షూ పాలిష్ చేయి.
ఏ పని ముందు చేయాలో ఏ పని వెనక చేయాలో అర్థం కాక తికమక పడుతూ ఉంటాడు వినోద్. గజిబిజిగా సామాన్లన్నీ చేజారి కింద పడిపోతూ ఉంటాయి.
అబ్బబ్బా, వస్తున్నా ఉండండిరా, కేకలు వేయకండి. ఒక్కడే ఎన్ని పనులు చేయను?
డాడీ, నీ వల్ల మేము 2 రోజుల నుండి స్కూల్కి లేటుగా వెళ్తున్నాం. మా మిస్ నన్ను తిడుతుంది. అవును డాడీ, అమ్మ ఉన్నప్పుడు మేము ఒక్కరోజు కూడా లేటుగా వెళ్ళలేదు తెలుసా
సరే, ఈరోజు మిమ్మల్ని టైంకి పంపిస్తాగా
అని వినోద్ కొడుక్కు షూ వేసి కూతురుకు జడ వేస్తాడు.
ఏం కూర చేస్తున్నావు డాడీ?
వంకాయ కూర.
ఛీ, వంకాయ కూర నాకిష్టం లేదు. ఎగ్ ఫ్రై చేసి పెట్టు డాడీ. డాడీ, నాకేమో మష్రూమ్ కర్రీ చేయి డాడీ.
ఒరేయ్, ఒక్కడినే అన్ని కూరలు ఎలా చేస్తాన్రా?
అమ్మ అయితే నాకు ఇష్టమైన కూర చేసి పెట్టేది. అవును, నా కోసం కూడా అమ్మ రోజు నాకు నచ్చిన కూర చేసేది.
మీ అమ్మ ఒక్కటే ఇన్ని కూరలు చేసేదా రోజు?
అవును డాడీ.
ఇంతలో లోపల్నుండి కూర మాడిపోయిన వాసన రావటంతో వంటగదిలోకి పరిగెడతాడు వినోద్. అప్పటికే కూర మొత్తం మాడిపోయి ఉంటుంది.
చిచ్చి, మాడిపోయిన వాసన. ఏంటి డాడీ ఇలా చేశావ్? డాడీ, ఈ కూర ముక్కలు బొగ్గు ముక్కల్లా ఉన్నాయి. ఇవి నాకొద్దు, నేను తినను.
రేయ్, మళ్ళీ కూరగాయలు తరిగి కూర చేసే ఓపిక నాకు లేదు. ఈ ఒక్కరోజుకి పచ్చడి వేసి క్యారేజ్ పెడతాను. సాయంత్రం ఇంటికొచ్చాక కూర చేస్తాను, సరేనా?
లేదు డాడీ, మాకు కూరే కావాలి. పచ్చడి తీసుకెళ్తే మా ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తారు
అని పిల్లలిద్దరూ మారం చేస్తారు.
వామ్మో, మిమ్మల్ని ఎలా భరిస్తుందిరా మీ అమ్మ? ఆఫీసులో అయితే ఒకే పని కాబట్టి హాయిగా చేసుకోవచ్చు. కానీ ఇంట్లో ఇన్ని పనులు చేయాలంటే తల ప్రాణం తోకకొస్తుంది.
అలా ఇంటి పని, వంట పని, పిల్లల పని చేసుకోలేక ఉక్కిరిబిక్కిరి అయిపోతుంటాడు వినోద్. ఆ ఫ్రస్ట్రేషన్లో పిల్లలపై కేకలు వేస్తాడు.
డాడీ, నువ్వు 2 రోజులకే మాపై కోపడిపోతున్నావు. అదే మమ్మీ అయితే ఎంత మారం చేసినా మమ్మల్ని తిట్టేది కాదు. మేము అడిగినవన్నీ చేసేది. మమ్మీ ఊరికెళ్ళకుండా ఉంటే ఎంత బాగుండేదో
అని పిల్లలిద్దరూ అలిగి స్కూలుకి వెళ్ళిపోతారు. అప్పటికే బాగా లేట్ కావటంతో పచ్చడి వేసుకుని క్యారేజ్ పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. భోజనం చేస్తున్నప్పుడు అతని కొలీగ్,
ఏంటి వినోద్, పచ్చడి వేసుకొచ్చావు? నీ వైఫ్ ఊరెళ్ళిందా ఏంటి? అవును శ్రీకాంత్, నీకెలా తెలుసు? ఎందుకు తెలియదు బాస్, అందరిది అదే ప్రాబ్లం కదా. భార్యలు ఉంటే మనకి నోటికి రుచిగా 4 రకాల వంటలు చేసి పెడతారు. వాళ్ళు లేకపోతే మనం కడుపు మార్చుకోవాల్సిందే.
వినోద్ మౌనంగా వింటూ ఉంటాడు.
ఏదో మనం ఒక రూపాయి సంపాదిస్తామనే గాని భార్యలు లేకపోతే ఇంటి పనులు, వంట పనులు, పిల్లల పనులు ఇవన్నీ చేయటం మన వల్ల ఎక్కడవుతుంది? మగవాళ్లులా పుట్టి ఉద్యోగాలు చేస్తూ బతికిపోయాం.
వినోద్ ఆలోచనలో పడతాడు. తను తన భార్యను చులకనగా చూసిన విషయాలు, తిట్లు, కోపం అన్నీ గుర్తుకొస్తుంటాయి. సాయంత్రం డల్లుగా ఇంటికి వస్తాడు వినోద్.
డాడీ, నువ్వు నా బట్టలు సరిగ్గా ఉతకలేదు. అసలు మురికే పోలేదు. నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎగతాళి చేశారు తెలుసా? అవును డాడీ, నా షూ కూడా నువ్వు సరిగ్గా పాలిష్ చేయలేదు. చాలా డట్టీగా ఉన్నాయి డాడీ. మమ్మీ చేసినట్టు కరెక్ట్గా ఏ పని నువ్వు చేయలేకపోతున్నావు డాడీ
నిజమేనమ్మా, నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది మీ అమ్మ విలువ. ఇన్నాళ్లుగా తనని ఇంట్లో ఖాళీగా తిని కూర్చోటమే కదా అని చాలా చులకనగా చూశాను. కానీ మీ అమ్మ మనందరి కోసం రోజంతా కష్టపడుతుందని తెలుసుకోలేకపోయాను
అని తనలో తానే బాధపడతాడు వినోద్.
పెళ్లికి ఒకరోజు ముందు పిల్లల్ని తీసుకొని అత్తారింటికి వెళ్తాడు వినోద్. భార్య కోసం వెతుకుతూ ఉంటాడు.
అత్తయ్య, మీ అమ్మాయి ఏది?
లోపలుంది బాబూ అని చెప్పటంతో ఆ గదిలోకి వెళ్తాడు వినోద్. భర్తను చూసి మానస మొహం వెలిగిపోతుంది. ఎంతసేపయిందండి వచ్చి?
ఇప్పుడే వచ్చాను.
పిల్లలేరి?
అదిగో అక్కడ ఆడుకుంటున్నారు.
అలాగా, నేను లేని వారం రోజులు మీరు చాలా బాగుండుంటారు కదండి. చీటికి మాటికి మిమ్మల్ని చిరాకు పెట్టేవాళ్ళు లేరు కదా. మీ మనసు ప్రశాంతంగా ఉండుంటుంది కదా. ఆ మాటకి వినోద్ మనసు విలవిలలాడుతుంది.
సారీ మానస, ఇన్నాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేకపోయాను.
వినోద్ మొహంలో పశ్చాత్తాపం కనిపిస్తుంది.
ఇన్నాళ్ళు నీ విలువ నాకు తెలియలేదు. నిన్ను చాలా తక్కువగా చూశాను, చీటికి మాటికి తిట్టాను. కానీ నువ్వు లేని ఈ వారం రోజుల్లో నీ లోటేంటో నాకు అర్థమైంది. నువ్వు లేకపోతే ఏ పని ఇంట్లో సమయానికి సరిగ్గా జరగలేదు. వారం రోజులకే నా తల బొప్పి కట్టిపోయింది. కానీ నువ్వు ఎన్నో సంవత్సరాలుగా ఆ పనులన్నీ విసుక్కోకుండా చేస్తున్నావు. నిన్ను ఎన్ని తిట్టినా నువ్వు ఒక్క మాట కూడా నాకు ఎదురు తిరిగి మాట్లాడలేదు. నీలాంటి భార్య దొరకటం నిజంగా నా అదృష్టం. నువ్వు నాకు వరం. మా అందరి కోసం నువ్వు ఎంత సాక్రిఫైస్ చేస్తున్నావో నాకు అర్థమైంది. ఇక నుంచి భార్యను అర్థం చేసుకునే మంచి భర్తగా నడుచుకుంటాను.
అని భార్య చేతులు పట్టుకొని క్షమించమని వేడుకుంటాడు వినోద్. భర్తలో వచ్చిన మార్పుకి చాలా సంతోషిస్తుంది మానస. ఆ రోజు నుండి వినోద్ మానసను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఎప్పుడైనా ఏ పనిలో అయినా ఏదైనా ఆలస్యం జరిగినా అర్థం చేసుకునేవాడు. తనకి కొన్ని కొన్ని పనుల్లో సహాయంగా ఉండేవాడు. తాను ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న అలాంటి ప్రేమ భర్త నుండి దొరికేసరికి మానస ఆనందం అంతా ఇంతా కాదు. భర్తా పిల్లలతో మానస సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.